ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒకవైపు విద్యార్థుల్ని తెలంగాణ సమాజాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ అసలు ప్రభుత్వం పదివేల కోట్లు అప్పు తీసుకోలేదని ఐసిఐసిఐ బ్యాంక్ ప్రభుత్వానికి అప్పివ్వలేదని చెప్పి తెలివిగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు బాబు గారు నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా మీరు ఈ భూముల్ని టీజీఐసి ఐఐసికి ట్రాన్స్ఫర్ చేసిన మాట వాస్తవం కాదా టీజీఐసి త్రైపాక్షిక ఒప్పందం ద్వారా బాండ్ క్రియేట్ చేసుకొని ఆ బాండ్ల ద్వారా మీరు లోన్ తీసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను ఈ కాగితాలు మరి టీజీఐసి దగ్గర భద్రంగా ఉన్నాయా టీజీఐసి మీరు ట్రాన్స్ఫర్ చేసినటువంటి కాగితాలన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం వద్ద ఉన్నాయని ప్రశ్నిస్తున్నాం ఈ భూములను అడ్డం పెట్టుకొని మీరు త్రైపాక్షిక ఒప్పందం చేసుకొని పదివేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్నమాట వాస్తవం కాదా అని అడుగుతున్నాం సూటిగా మాట్లాడకుండా అసలు లోనే తీసుకున్నట్టు ఈ భూముల్ని తాకట్టే పెట్టినట్లు మీరు అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ తప్పుదో పట్టిస్తున్న మంత్రిగారు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఈరోజు ఈ రకంగా తప్పుదో పట్టించడం ఎంతవరకు సంబంధిస్తామని అడుగుతూ ఉన్నాను కంచె బొలిలో రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాల భూమి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎస్యు అడ్వాన్స్ పొజిషన్ ఇచ్చిన మాట అందరికీ తెలుసు దాని తర్వాత చరిత్ర అందరికీ తెలుసు నేను ఇప్పుడు ఒకటి సూటిగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను ఈ భూముల్ని నేరుగా తాకట్టు పెట్టి రుణాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నించిన మాట వాస్తవం మీరు రుణాలు తీసుకోవడానికి ప్రభుత్వం గ్యారంటీ అడిగినప్పుడు ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందని మీరు తెలివిగా దీన్ని టీజీఐసికి ట్రాన్స్ఫర్ చేసి టీజీఐసి ద్వారా మీరు రుణం తీసుకున్న మాట వాస్తవం అంతేకాకుండా ఎఫ్ఆర్బిఎం పరిధిలో రాకుండా కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేస్తూ టీజీఐసికి ట్రాన్స్ఫర్ చేసినటువంటి ఈ భూముల్ని మీరు ఐసిఐసిఐ బ్యాంకు అకౌంటెంట్ బ్యాంక్గా వివరించగా బాండ్ ఇన్వెస్టర్ల హక్కులకు బీకాన్ ట్రస్టీషిప్ లిమిటెడ్ ట్రస్టీగా నిలిచింది బీకాన్ ట్రస్టీషిప్ లిమిటెడ్ ట్రస్టీగా నిలిస్తే ఇలా బాండు రిలీజ్ చేసి టీజీఐసి ఐసిఐసిఐ బ్యాంకు బీకాన్ ట్రస్టీషిప్ లిమిటెడ్ మధ్య త్రైపాక్షిక ఒప్పందం జరిగి ఈ ఒప్పందం మేరకు టీజీఐసికి పదివేల కోట్ల రూపాయలు మీరు రుణం తీసుకున్నమాట ఇది వాస్తవమా కాదా మీరు ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను అన్నిటికన్నా ముఖ్యం ఈ భూముల్ని తనఖా పెట్టడానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు కమిషన్ ఇచ్చిన మాట వాస్తవమా కాదా అని అడుగుతా ఉన్నాను రుణాలు తెచ్చుకోవడం కోసం కూడా ఎన్నడూ లేని విధంగా కొత్త చరిత్ర సృష్టించి బాండ్ల విక్రయం మరి ప్రతి వారం మీరు నిన్న కూడా నిన్నటి మంగళవారం రోజు కూడా మీరు రెండు వేల కోటి రూపాయలు బాండ్లు అమ్మి తెచ్చుకున్నారు కదా లోన్ తెచ్చుకున్నారు కదా మరి వాటికి ఇవ్వనటువంటి ఈ కమిషను దీనికోసం ఎందుకని ఇవ్వాల్సి వచ్చింది మరి నూట కోట్లు ఎవరి ఇది లోన్ తీసుకురావడానికి నూట డెబ్భై కోట్ల రూపాయలు కమిషన్లు ఏ విధంగా ఇచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం భారతదేశంలో ఎక్కడ లేని ఒక కొత్త చరిత్ర సృష్టిస్తూ బాండ్ల విక్రయానికి కూడా ప్రతి మంగళవారం మీరు తెచ్చుకునే బాండ్లు ఒక రూపాయి ఖర్చు లేకుండా తెచ్చుకునే బాండ్లను ఈరోజు కొత్తగా భూమి తాకట్టు పెట్టి మరి ఈరోజు నూట డెబ్బై కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని మీరు కమిషన్గా ఇవ్వడం దాన్ని వెనుక వెనుకేసుకు రావడం ఇది సమంజసం అని అడుగుతా ఉన్నాను గతంలో మీరు చూస్తే కేవలం అరవై నాలుగు కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారని చెప్పేసి బోఫోర్స్ భారతదేశంలోనే ఒక చరిత్రాత్మకమైనటువంటి బోఫోర్స్ కుంభకోణం అది గత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించడమే కాదు ఈరోజు కూడా మాయని మచ్చగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి బోఫోర్స్ కుంభకోణం కేవలం అరవై నాలుగు కోట్లయితే ఈరోజు లోన్ తెచ్చుకోవడానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇచ్చామని సిగ్గు లేకుండా చెప్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు ఎవడబ్బో సొమ్మని లోన్ తెచ్చుకోవడానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు దీనికి సమాధానం చెప్పాల ఆ నూట డెబ్బై కోట్ల మీరిచ్చిన కమిషన్ ఇంకా ఉన్న మతలబో ఉన్న చీకటి ఒప్పందం ఏందో మీరు బయట పెట్టాలని కోరుతా ఉన్నాం అంతేకాదు ఆ నూట డెబ్బై కోట్లు ఒక చేతితో ఇచ్చి వంద కోట్లు దాని వెనుక అవినీతి ఉన్నదని చెప్పి ఆరోపణలు మాట వాస్తవా కాదా ఒకసారి తెలియల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను మరి పారదర్శకంగా టెండర్లు పిలిచి సెబీలో రిజిస్టర్ అయినటువంటి ట్రస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వర్టైజర్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ మర్చెంట్ బ్యాంక్ను నియమించుకొని మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నారు కదా ఆ సంస్థ నియమ నిబంధనల ప్రకారం ప్రొఫెషనల్ రుసుమని చెప్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు ఇది ఎట్లా ప్రొఫెషనల్ రుసుము అవుతుంది లోన్ తీసుకోవడానికి ఒక ప్రభుత్వం బ్యాంక్ దగ్గర లోన్ తీసుకోవడానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు కమిషన్ ఇవ్వడం అనేది ఈరోజు ఎన్నడూ లేని విధంగా కొత్తగా ఈ బాండ్ల విక్రయంలో ఎన్నడూ జరిగినటువంటి ప్రతి మంగళవారం మీరు తెచ్చుకునేటువంటి లోన్లు లేనటువంటిది దీంట్లో ఎందుకు వచ్చిందో మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియస్తా ఉన్నాను అంతేకాదు బీఆర్ఎస్ పాలనలో కూడా ఇదే మాదిరిగా పది కోట్ల రూపాయలు ఏ పని చేయడానికి ఇచ్చారంటున్నారు మరి పదివేల కోట్ల రూపాయలు ఏ పని జరగకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే వారి మీద కేసులు ఎందుకు పెడతలేరు వారిని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన పది కోట్ల రూపాయల ధనాన్ని ఏ పని జరగకుండా గత ప్రభుత్వం ఇచ్చిందని చెప్తున్నటువంటి శ్రీధర్ బాబు గారు అని చెప్పేసి టిఆర్ఎస్ ప్రభుత్వం మీద చేసినటువంటి ఆ తప్పుకి శిక్ష ఎందుకు వేస్తలేరు కేసులు ఎందుకు పెడతలేరు ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తలేరు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీ మధ్యలో ఉన్నటువంటి ఒప్పందం ఏంది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాను ఈ రకంగా టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని మేము కూడా చేస్తామని వాళ్ళని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి మేము అదే మాదిరిగా చేస్తామని మీరు మాట్లాడడం నిజంగా సిగ్గు చేయడం తెలియజేస్తా ఉన్నాను మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకుంటే ఈరోజు కేవలం గత ప్రభుత్వం తప్పు చేసింది గత ప్రభుత్వం చేసిన తప్పుదాం మేము కూడా చేస్తాం వాళ్ళ దారిలో మేము నడుస్తాం ఏమన్నా మాట్లాడితే వాళ్ళ కేసులు కూడా బయట పెడతామని చెప్పి ఈ రకంగా బ్లాక్మెయిల్ టాక్టీస్ చేస్తున్న శ్రీధర్బాబు గారు మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా ప్రజలు గమనిస్తున్న సంగతి మర్చిపోవద్దు దీని వెనుక ఉన్నటువంటి మత్రవేందో ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు మీరు కూడా ఈరోజు ఆలోచన రహితంగా కేవలం టెక్నికల్గా మాట్లాడేసి తప్పించుకొని అసలు లోనే తీసుకోలేదని చెప్పి మీరు మరి ప్రజానీకానికి ఒక మంత్రిగా చెప్పడం నిజంగా ఇది బాధకరం వెంటనే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు టీజీఐసి అప్పులు తీర్చడం దాంతోపాటు కమిషన్ల కోసం భూములు విక్రయించేందుకు తెగించి చెప్తా ఉన్నారు కదా ఏ భూములైతే తాకట్టు పెట్టి ఆ అప్పు కట్టలేని పరిస్థితిలో అదే భూమిని మేము అమ్మేస్తామని చెప్తా ఉన్నారు కదా మీకు మరి తాకట్టే పెట్టినప్పుడు ఆ భూముల్ని ఎందుకు అమ్మాల్సి వస్తున్నది ఆ భూముల్ని అమ్ముకోవడానికి అవసరం ఉన్నటువంటి నిబంధన ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అంతేకాకుండా కాకుండా బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్ బిఎస్ఓ ట్వంటీ ఫోర్ నిబంధన మేరకు మార్కెట్ విలువ ఎకరానికి డెబ్బై ఐదు కోట్లని బదలాయించినట్టు చెప్పారు కదా ఒక ఎకరానికి డెబ్బై ఐదు కోట్లని బదలాయించినప్పుడు మీరు పెన్షన్ చేసింది ఆ తర్వాత నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఆ భూమి ధర కేవలం యాభై రెండు కోట్లే అని చెప్పి ఓ కన్సల్టెన్సీ నుంచి రిపోర్ట్ తెప్పించుకున్నారు మరి ఆ కన్సల్టెన్సీ ప్రభుత్వ అధికార ఉత్తర్వుల్లో ఎకరానికి యాభై ఐదు డెబ్బై ఐదు కోట్ల నిర్ధారించిన తర్వాత ఈ పరేష్ రావు పన్సేరావు పిఎన్పి అసోసియేట్స్ వాల్యుయేషన్ సంస్థ ఎకరానికి దాన్ని యాభై రెండు వేల కుదించడం వెనుక ఉన్నటువంటి మత్రమేంది అంటే డెబ్బై ఐదు కేవలం నాలుగు నెలల లోపల ఎకరానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఎలా తగ్గింది మరి ఐదు నెలల్లో ఎకరానికి ఇరవై నాలుగు వేల కోట్లు ఏ రకంగా తగ్గింది అంటే నాలుగు వందల ఎకరాలకి దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు మరి ఏ రకంగా వాల్యుయేషన్ని మీరు పదివేల కోట్ల రూపాయలు ఏ రకంగా వాల్యుయేషన్ తగ్గించారు సార్ పదివేల కోట్ల రూపాయలు వాల్యుయేషన్ తగ్గించారు పదివేల కోట్ల రూపాయల వాల్యుయేషన్ ఏ రకంగా తగ్గించి తగ్గించారో మీరు మరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది ప్రభుత్వం ధర డెబ్బై ఐదు వేల కోట్లని మీరే చెప్పారు అదే ధరను యాభై రెండు కోట్ల రూపాయలని మళ్ళీ మీరే ఒక కన్సల్టెన్స్ ద్వారా తగ్గించారు ఆ తగ్గించడం మదలమేంది దాని వెనుక ఉన్నటువంటి చీకటి ఏంది దీని ద్వారా ఈ తక్కువ ధరకి ఈ భూమిని ఎవరికి కేటాయించాలని ఎవరికి అమ్మాలని చెప్పి చూస్తూ ఉన్నారో మీరు మరి ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు కాదు గత పద్దెనిమిది రోజులుగా ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద స్పందిస్తలేరు గతంలో ఇదే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మార్చి ఇరవై ఆరో తారీఖు రోజు మాట్లాడారు గుంట నక్కలు ఉన్నాయన్నారు మరి గుంట నక్కలు ఎవరో చెప్పలేదు దేనికోసం గుండె నక్కలు ఎదురు చూస్తున్నాయో చెప్పలేదు కానీ మార్చ్ ఇరవై ఆరు తర్వాత ఏలటి వరకు ముఖ్యమంత్రి గారు కూడా ఇన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి విక్రయ అంశంలో ఎందుకు మాట్లాడతలేరో మరి ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఈరోజు ప్రభుత్వ భూమికి సంబంధించిన ప్రభుత్వ ప్రభుత్వ ఆస్తికి సంబంధించిన నలభై వేల కోట్ల రూపాయల ఆస్తికి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు స్పందించకపోవడం వెనుక కారణాలు ఏందని అడుగుతా ఉన్నాను కేవలం టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటివరకు ఈ అంశం మీద మాట్లాడలేదు భారతీయ జనతా పార్టీ అంశాన్ని బయటకు తీసినప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు అరెస్ట్ చేసి మీరు నిర్బంధించారు తప్ప టీఆర్ఎస్ వాళ్ళని నిర్బంధించలేదు టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటివరకు మాట్లాడలేదు కేవలం టీఆర్ఎస్ వాళ్ళు బట్టగాల్చి మీద వేయడానికి ఒక ఎంపీ ఉన్నాడు ఒక ఎంపీ ఉన్నాడు అంటాడు ఎంపీ ఎవరో చెప్పడు ఇరవై నలభై ఎనిమిది గంటల్లో ఆ ఎంపీ మీరు బయట అన్నాడు ఈ రోజు వరకు ఎంపీ పేరు బయట పెట్టలేదు కేవలం బట్టగాల్సి మీదేసి భారతీయ జనతా పార్టీ బదనాం చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు దీని వెనుక మీ మద్రాస్ చీకటి ఒప్పందమే మద్రాసులో మీకున్నటువంటి మీ ఇద్దరి కలయిక మీ ఇద్దరి ఒప్పందం వెనుక ఇద్దరు కలిసి ఒక నాటకం ఆడే విధంగా కేవలం భారతీయ జనతా పార్టీ అటాక్ చేసి భారతీయ జనతా పార్టీ బదనాం చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు తప్ప నిజంగా కూడా టీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే వాస్తవాలు మరి బయట పెట్టాల అంతేకాకుండా మరి పది పది కోట్ల రూపాయలు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది ఏ పని లేకుండా ఏ పని చేయించుకోకుండా పది కోట్ల రూపాయలు ఇదే మాదిరిగా ఇచ్చిందని చెప్పేసి శ్రీధర్బాబు గారు పది కోట్ల రూపాయలు ఎందుకు రికవర్ చేయలేదు పది కోట్లు అప్పనంగా ఇస్తే ఎందుకు కేసులు పెట్టలేదు పది కోట్ల రూపాయలు అప్పనంగా ఇస్తే వాటి మీద చర్యలు ఎందుకు లేవో దానికి కూడా మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు నాలుగు వంద మేము చేసేటువంటి డిమాండ్లలో నాలుగు వందల ఎకరాలు విక్రయించే సమస్య లేదు దాన్ని విక్రయించ విక్రయించకుండా ఆ నాలుగు వందల ఎకరాల భూమిని వెంటనే హెచ్యుకి ట్రాన్స్ఫర్ చేయాలని అంతేకాకుండా ఆ భూములు ఈకో పార్క్ నిర్మాణం చేయాలని ఖచ్చితంగా టీజీఐసికి బదలాయించినటువంటి భూమిని వెనక్కి ప్రభుత్వం యూని యూనివర్సిటీకి అప్పచెప్పి అక్కడ మరి ఈకో పార్క్ని నిర్మాణం చేయడం చేయడమే కాకుండా దానికోసం ప్రత్యేక నిధులు కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అక్కడ ఉన్నటువంటి జీవరాస్తుల్ని అక్కడ ఉన్నటువంటి అడవిని మరి ప్రొటెక్ట్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ భూములే కాదు ఈ రాష్ట్రానికి చెందినటువంటి ఏ ఒక్క భూమి అమ్మడానికి వీల్లేదు ఏ ఒక్క భూమి అమ్మే ప్రయత్నం చేసినా మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం ప్రజల పక్షాన పోరాటం చేస్తాం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ఆస్తుని కాపాడడానికి భారతీయ జనతా పార్టీ మరి రాష్ట్ర ప్రజల పక్షాన మేము మరి వారి వెంట ఉంటాం ఖచ్చితంగా ఈ భూములు అమ్మకం చేసి మీరు ఒక ఒక ప్రభుత్వాన్ని ఒక రియల్ ఎస్టేట్ సంస్థగా మార్చడం భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదన్న సంగతి మేము తెలియజేస్తా ఉన్నాం పిఎన్పి కంపెనీ ఆ కంపెనీ పేరు పరీష్ రావు పన్నేరావు అసోసియేట్స్ రావు పన్నేరావు అండ్ అసోసియేట్స్ అనే కంపెనీ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఎకరానికి వాల్యుయేషన్ ఇచ్చినటువంటి భూముల్ని యాభై రెండు కోట్లే అని చెప్పేసి వాల్యుయేషన్ తగ్గించి ఎకరానికి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఎకరానికి సారీ ఇరవై మూడు కోట్ల రూపాయలు ఎకరానికి తగ్గించడం ద్వారా దాదాపు నాలుగు వందల ఎకరాల భూమికి దాదాపుగా తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయల వాల్యుయేషన్ తొమ్మిది వేల నుంచి పదివేల కోట్ల రూపాయల వాల్యుయేషన్ తగ్గించి దాని వెనుక మతల వేయింది మరి ఎవరిని దాన్ని వెనుక మరి తక్కువ అండర్ వాల్యూ చేసి ఆ భూమిని ఎవరికి అప్పగించాలని చెప్పి మరి దాని వెనుక ఒక పన్నాగం ఉన్నదో అది బయటకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మనం ఉంటే బయట పెట్టమనండి ఆ కంపెనీ ఇప్పటి కంపెనీ కాదు ఓల్డ్ కంపెనీ కదా మరి ఆ కంపెనీ ఎందుకు ఆ కంపెనీ ఎలా వచ్చింది వాల్యుయేషన్ ఎందుకు తగ్గించిందో అది మరి దీని దాన్నే కదా బయట పెట్టమని లేదంటే ఎంక్వైరీకి ఇవ్వండి మేము సీబీఐ ఎంక్వైరీకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం ఒకవేళ సీబీ ఎంక్వైరీకి ఇస్తుందా ఇవ్వమనండి మేము దాని మీద సీబీఐ ఎంక్వైరీ మేము సిద్ధంగా ఉన్నాం మేము చాలా స్పష్టంగా రెండు విషయాలు చెప్తా ఉన్నాం ఈ రా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు భూములు తాకట్టే పెట్టలేదని ఐసిఎస్ నుంచి లోనే తీసుకోలేదంటది ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఇదే భూమిని ఐసిఐసిఐ బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేస్తుంది ఐసిఐసిఐ బ్యాంకు ఒక ప్రైవేట్ సంస్థకి ఆ ప్రైవేట్ సంస్థకి బీకాన్ ట్రస్ట్షిప్ లిమిటెడ్ని ట్రస్టీగా నిలిచి బాండ్ రిలీజ్ చేస్తుంది ఆ బాండ్ను అమ్మడం ద్వారా ఐసిఐసిఐ బ్యాంకు లోన్ ఇస్తుంది అంటే త్రైపాక్షిక ఒప్పందం ద్వారా ఈ భూముల్ని పెట్టి వీళ్ళు లోన్ తీసుకొని మేము లోనే తీసుకోలేదని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసం రేపు ఒకవేళ ఈ భూములు ఒకవేళ ఈ డబ్బులు ప్రభుత్వం కట్టని పక్షంలో ఇవే భూములు అమ్ముతామని చెప్పి ప్రభుత్వ భూములు అమ్ముతామని చెప్పినప్పుడు ఇది ప్రభుత్వ ఆస్తి ప్రభుత్వ లోన్ అవుతుందా కాదా అంటే ఎన్ని రకాలుగా వీళ్ళు మభ్యపెట్టి మాయ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ప్రజలు ఒకసారి గమనించాలని తెలియజేస్తా ఉన్నాను మేము రెడీగా ఉన్నాం ప్రభుత్వం ఒక్కసారి దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి ఒక లెటర్ రాస్తే ఇరవై నాలుగు గంటలు ఎంక్వైరీ చేయడం సిద్ధంగా ఉన్నాం ఎట్లా రూల్స్ ఇస్తారు బాండ్ విక్రయం చేయడానికి అట్లంటే ప్రతి మంగళవారం బాండ్ విక్రయం చేసి రెండు వేల కోట్ల రూపాయలు లోన్ తీస్తుండ్రు కదా మరి దానికి ఎందుకు ఇస్తలేరు ఇది ఎక్కడ ఉన్నదా లోన్ తెచ్చుకోవడానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం అనుకుంటున్నా లేకుంటే ఇంకేమనుకుంటున్నాయి ప్రైవేట్ కంపెనీ అయితే ఎట్లా ఇచ్చారు ఇంట్రెస్ట్ రేట్ ఎంత కాదండి ప్రభుత్వం గతంలో సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ కూడా ఇంట్రెస్ట్ తెచ్చుకుంది ఈరోజు మేము నైన్ పర్సెంట్ వాళ్ళు పది పర్సెంట్ తెచ్చుకున్నాం కాబట్టి మేము నైన్ పర్సెంట్ తెచ్చుకున్నామని చెప్పడం కాదు మీరు ప్రభుత్వం లోన్ తీసుకోవడానికి బాండ్ నమ్మడం కోసము మీరు ఈ రకంగా ప్రభుత్వ ధనాన్ని నూట డెబ్బై కోట్ల రూపాయలని మీరు లంచం అంటారా ఫీజు అంటారా పేరేమైనా పెట్టుకోండి కానీ ప్రభుత్వ ధనాన్ని ఎందుకు ఇచ్చారు ఈరోజు లోన్ తీసుకోవడానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు మీరు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది గతంలో ఎన్నడూ లేని విధంగా బాండ్ల విక్రయం కోసం మరి గతంలో కూడా ఇప్పుడు ఇప్పటివరకు లక్ష అరవై వేల కోట్లు కూడా లోన్ తెచ్చారు కదా మరి లక్ష అరవై వేల కోట్ల రూపాయలు లోన్ తెచ్చిన దాంట్లో ఈ రకంగా తీసుకొచ్చారా ఈ రకంగా వాటికి కూడా ప్రొఫెషనల్ ఫీజు కట్టారా మరి దీనికోసం ఎందుకు ప్రొఫెషనల్ ఫీజు కట్టాల్సి వచ్చిందో తెలియజేయాలా థ్యాంక్ యూ खाने का तो खाने का तो पीएनपीएल ने, पी ने वैल्यूएशन कंपनी है वैल्यूएशन कंपनी या वे जो है रहे हैं वैल्यूएशन कंपनी पीएनपी कंपनी ये वो है ना पीएनपी